మన ఆమదాల వలసలో మీ సొంత ఇంటి కలను నిజం చేసుకోండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ వారితో. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు నాణ్యత ప్రమాణాలతో మీ అభిరుచికి తగ్గట్టుగా మీరు మెచ్చే విధంగా two B H K, three B H K duplex houses with car parking అందుబాటులో కలవు. సంప్రదించండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్, ప్రొపరేటర్ కూనా భరత్ విజయ్.
ఈ దేవాలయంలో చదువుకొని ఉద్యోగం రాలేదని బాధపడక సొంతంగా నాకు నేనే ఇన్కమ్ ట్యాక్స్ అలాగే సేల్స్ ట్యాక్స్ వర్కులపై ఒక ఆడిటర్ గారి దగ్గర ట్రైనింగ్ తీసుకొని ఈరోజు ఒక ఉన్నతమైన స్థితిలో నేను నిల్చోవడానికి కారకమైనటువంటి కాలేజీ ఈ ఆమదాలవలస డిగ్రీ కాలేజ్ అని చెప్పక తప్పడం లేదు. కొన్ని రుణాలు ఉంటాయి. పితృ రుణం మనం తీర్చుకోగలం. వాళ్ళు చనిపోయిన తదనంతరం వాళ్ళ కర్మలు చేస్తే కొంతవరకు నెరవేరుతుంది. అలాగే ఋషి రుణం, ఋషి రుణం అనగా ఋషులు రాసినటువంటి గ్రంథాలను చదివైనా చదవాలి, లేదైనా ఎవరైనా పెద్దలు చెప్పినట్లుగా అయితే విన్నా సరే ఋషి రుణం కూడా తీర్చుకోగలం. అలాగే మనం చదువుకున్నటువంటి కాలేజీ రుణం తీర్చుకోవాలంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే రుణ విముక్తి జరుగుతుందనే ఉద్దేశంతో నేను ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాను. సాధ్యమైనంత వరకు ఇదే కాదు, నేను చదువుకున్న ప్రతి స్కూలు కాలేజీకి కూడా నాకు అవకాశం ఉన్నంత మేరకు నేను నా సహాయ సహకారాలు తప్పనిసరిగా అందిస్తానని ఈ సభాపూర్వకంగా మీకు అందరికీ తెలియజేస్తూ.
పెద్దలందరికీ, విలేకరులకు అందరికీ, విద్యార్థిని విద్యార్థులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలామంది మాటలు చెప్తాం, కానీ సాయం చేయడానికి వచ్చేటప్పటికి చేతులు రావు. భగవాన్ సత్యసాయిబాబా గారు చెప్పారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసేటటువంటి చేతులు మిన్న. ఈరోజు సహాయం చేయాలంటే మనసు రావాలి. చాలామందికి కొన్ని కోట్లు ఉంటాయి, వందల కోట్లు, వేల కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ పక్కవాడికి, ఆపదలో ఉన్నవాడికి కూడా వితరణ చేయాలి, సహాయం చేయాలనంటే చేయి ముందుకు రాదు, మనసు రాదు. అంటే ఈరోజు అందుకనే మన సమాజంలో అంతరాలు పెరిగిపోతూ ఉన్నాయి. మనకున్న సమాజంలో కేవలం పది శాతం మందే ఆదాయం, ఈ సమాజం నుంచి వచ్చే ఆదాయం పది శాతం మందికే వెళ్తుంది.
మరొక ఇరవై శాతం మంది సమాజంలో చాలా అట్టడుగును ఉంటున్నారు, ఎక్కడో కిందన ఉంటున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా మధ్యతరగతి వారే. సమస్యల్ని ప్రభుత్వం నుంచి కానీ లేదు సమాజం నుంచి కానీ ఎవరు సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటున్నారంటే మధ్యతరగతి కుటుంబాలు. ఎందుకంటే ప్రభుత్వం వేసే పన్నులు మధ్యతరగతి వాడే కడతాడు, ప్రభుత్వం వేసేటటువంటి అధిక ధరలు మధ్యతరగతి వాడే కడతాడు. ప్రభుత్వం వేసేటటువంటి ధరలు కానీ, పెంచే ధరలు కానీ, వేసే పన్నులు కానీ, అదర్ సెస్సులు కానీ ఏవి కూడా ఆ టాప్ లేయర్లో ఉన్నటువంటి పది పది శాతం మంది ఎవరైతే బాగా ధనవంతులు ఉంటారో వాళ్ళకి పెద్దగా ఏం కాదు, ఏటు మందికి ఎంట్రుక మీద ఎంట్రుకు పోయినట్టుగా ఉంటుంది వాళ్ళు. అలాగే కింద ఉన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం నుంచి అనేక కార్యక్రమాలు, వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ, సోషల్ జస్టిస్ యాక్టివిటీస్ కానీ అనేకం వాళ్ళకి ప్రతి అడుగునా కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈరోజు ఒక సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చి ఈరోజు తను చదువుకొని ప్రాక్టీసింగ్ పెట్టుకొని ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ ప్రాక్టీషనర్గా ఉంటూ సమాజంలో ఇటు ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ అనేక రకాలైనటువంటి వితరణ కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి బుడుమూరు శ్రీనివాసరావుని మనం అందరం కూడా అభినందించక తప్పదు. ఈరోజు ఏదో ఇక్కడ కాలేజీలోనే ఇచ్చారని కాదు, నేను చూస్తున్నాను చాలా ఒక సత్యసాయి ట్రస్ట్ ద్వారా అక్కడ కూడా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు, ఏదో ఒక రోటరీ క్లబ్ ద్వారా ఇస్తుంటారు. అలానే తను డైరెక్ట్గానే కొన్ని ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలు గుడుల్లో, టెంపుల్లో ఇవన్నీ కూడా. అలానే ఈ ఆమదాలవలస పట్టణంలో ఎవరైనా చనిపోతే ఆ శవాన్ని తీసుకుని వెళ్ళడానికి ఇచ్చే వ్యాన్లు కూడా ఈరోజు పట్టణంలో ఐదు లక్షల రూపాయలతో ఇచ్చారు. అంటే తను ఎంత సంపాదిస్తాడనేది ముఖ్యం కాదు, ఆ సహాయం తను సంపాదించిన దాంట్లో నేను మానవ సేవ అంటే దాని అర్థం మానవుడికి సహాయపడ్డం, మానవ సేవయే మాధవ సేవ అన్నారు. అంతేగాని మాధవ సేవ మానవ సేవ అనలేదు. భగవంతుడిని ప్రార్థిస్తే మనకేం రాదు, భగవంతుడిని ప్రార్థిస్తే మనకేదో ఆధ్యా మనకి తత్వం బోధపడితే బోధపడచ్చేమో కానీ దానివల్ల మానవుడికి సహాయం రాదు. మానవుడికి సహాయం చేయాల్సింది ఎవరు? ఎవరు చేయాలి? మానవుడే చేయాలి. కానీ ఈ చిన్న లాజిక్ని మనం అందరం విడిచిపెడుతున్నాం. చేసేటటువంటి సహాయం చేసేటువంటి పరిస్థితులు పోయి మానవుడికి మానవుడే దోపిడీ చేసేటటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అంటే భగవంతుడు మనకి తత్వం నేర్పుతున్నాడు. ఆ తత్వాన్ని మనం ఎవరి దగ్గర ప్రదర్శించాలి?
మానవుల దగ్గర ప్రదర్శించాలి. దురదృష్టం దాన్ని నెగిటివ్లో తీసుకెళ్తున్నాం మనం. ఈరోజు నేను చాలా కార్యక్రమాలు నేను ఈ బహుశా నాకు తెలిసి మన పట్టణంలో తనకున్న దాంట్లో పరిమితిలో అయినా సరే అనేక కార్యక్రమాల్లో ఇతర కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తుల్లో బహుశా నాకు తెలిసి మొట్టమొదటి వ్యక్తి అవుతాడేమో నేను అనుకుంటున్నాను. నేను ఇంకా నాకు పూర్తి సమాచారం ఉండొచ్చు, ఉండకపోయి ఉండొచ్చు, కానీ నాకు కనిపిస్తున్నటువంటి దాంట్లో ఈరోజు మనం మన ఆంధ్రప్రదేశ్ పట్టణం, ఆంధ్రప్రదేశ్ పట్టణంలో అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో శని ఉందన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ పట్టణానికి పేరైతుంది కానీ ఆంధ్రప్రదేశ్ పట్టణానికి ప్రగతి మాత్రం లేదు. మన పక్కన ఉన్నటువంటి రాగోలు వెళ్ళండి, ఆ చుట్టుపక్కల ఎక్కడ పోయినా కూడా నాలుగు రియల్ ఎస్టేట్ వెంచర్లు కనపడతాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్ పట్టణానికి ఒక ఎకరా పొలం కూడా ఎస్టేట్ వేసినట్టు లేదు, రియల్ ఎస్టేట్ ప్లాట్ వేసే అమ్మేవాడే కూడా లేదు. కారణం ఏంటో నాకైతే తెలియడం లేదు. అందుకనే మొట్టమొదటి ప్రాణ ప్రాధాన్యతగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలనే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాను. ఈ రెండు నెలలు కూడా అన్ని శాఖల మీద కూడా అవగాహన పెంచుకోవడానికి సమయాన్ని కాస్త కేటాయించాను. ఎందుకంటే ముందు అవగాహన ఉండాలి, మనం ఎక్కడ ఉన్నామో తెలిస్తే ఎక్కడి నుంచి మన ప్రయాణం ప్రారంభించాలో మనకు ఒక అవగాహన అయితే ఆ లక్ష్యాన్ని మనం ఏ లక్ష్యం చేరుకోవాలనేది ఆ లక్ష్యాన్ని మనం నిర్దేశించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇంకా చాలా శాఖలు ఇంకా నేను చూడాల్సింది, తెలుసుకోవాల్సింది కూడా ఉంది. ఎందుకంటే ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా అధికారులందరూ మేము అటు ఉంటామా వెళ్తామా ఈ మీమాంసలో ఉండడం వల్ల వాళ్ళందరితో కూడా మాట్లాడలేకపోతున్నాం. సరే, ఇక ఆ టైం అయిపోయింది, ఇక అధికారులందరినీ కూర్చోబెట్టి మాట్లాడాల్సిన సమయం ఆసనం అయిపోయింది. సో తప్పనిసరిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలి. ఆ రోజు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనూ ప్రారంభించినటువంటి డిగ్రీ కాలేజ్, నేను శాసనసభ్యుడు అయినప్పుడు కూడా రెండే ఆర్ట్స్ గ్రూపులు ఉన్నాయి. ఒక ఒక నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి ఏకైక డిగ్రీ కాలేజ్ అది కూడా మనకి. అప్పటికి పొందూరులో శాంక్షన్ లేదు, అప్పటికి తొగరాంలో శాంక్షన్ లేదు, పొందూరు మండలంలో డిగ్రీ కాలేజ్ లేదు, బూర్జి మండలంలో డిగ్రీ కాలేజ్ లేదు, సర్వజిల్ మండలంలో డిగ్రీ కాలేజ్ లేదు. మన ఆంధ్రప్రదేశ్లో డిగ్రీ కాలేజీలో రెండే కోర్సులు. ఇవన్నీ ఆలోచించే ఆనాడు డిగ్రీ డిగ్రీలో సైన్స్ గ్రూప్స్ కూడా ప్రారంభించాం. అయితే ఇంకా దానికి స్టాఫింగ్ ప్యాటర్న్ ప్రపోజల్స్ ఇవన్నీ కూడా వెళ్ళి ఒక కార్యరూపం దీల్చ దాల్చే రూపంలోనే ప్రభుత్వాలు మారడం, తర్వాత ఈ లోకానే ఆ కోర్సులు కూడా ఎత్తేసారు.
ఆ రోజు న్యాక్ కూడా పోలీస్ బమ్మిడి పోలీస్ గారు ఉన్నప్పుడే మొట్టమొదటిగా మనం న్యాక్ ఏమో అప్లై చేయించాను నేనే బలవంతంగా ఆ రోజు. దానిని ఆ బాలారి పారామీటర్స్ ఇస్తుంది. ఆ పారామీటర్స్ లో ఫిట్ అయినప్పుడే దానికి సంబంధించినటువంటి నిధులు కానీ అన్నీ కూడా మంజూరు అవుతుంటాయి. అందులో భాగంగానే ఇప్పుడు అది అప్పుడు ప్రారంభించినటువంటి ప్రయాణం ఇప్పటికీ ఒక రెండు నెలలకు మూడు నెలలకు కోట్ల రూపాయలు నిధులు మంజూరు అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ఇంక్లూడింగ్ కాంపౌండ్ వాల్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, ల్యాబ్స్ కావచ్చు, అన్ని కూడా అన్ని ఫెసిలిటీస్ తో పాటుగా ఇక్కడ ఇచ్చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా నేను ఆలోచిస్తున్నా, ఇప్పుడు అన్ని పరిశీలిస్తున్నా, నేను కూడా ఫీల్డ్ విజిట్కి వస్తా. అవసరం అనుకుంటే డిగ్రీ కోర్సులు ఇమీడియట్ గానే సైన్స్ గ్రూపులు ప్రారంభిద్దాం. అవసరం అనుకుంటే ఆ బిల్డింగ్ అన్ని కూడా ఖాళీ చేసి మీ కాలేజీకి అప్పచెప్తా. ఆ మున్సిపాలిటీ దగ్గర ఉన్న షెడ్లని కూడా ఖాళీ చేయిద్దాం. ఆ మీద ఉన్న సచివాలయం అనేది ఆ పైన ఉన్న సచివాలయం కూడా ఖాళీ చేసి వేరే దగ్గర పంపిద్దాం. పంపించి డిగ్రీ కాలేజీ కోర్సులు నడుపుకోవడానికి అవసరమైనటువంటి అకామిడేషన్ ని మీకు ఇక్కడే మీ బిల్డింగ్ మీ పరిసరాల్లోనే ఇద్దాం. ఈ ఈ రకంగా కూడా మనం ప్లాన్ చేద్దాం. At the same time degree సంబంధించినటువంటి స్టాఫింగ్ ప్యాటర్న్ కూడా ఆ ప్రొసీజర్స్ లో కూడా మనం ఫాలో అవుదాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా నియోజకవర్గ కేంద్రంలో అయి ఉండి డిగ్రీలో అట్లానే వొకేషనల్ డిగ్రీ కోర్సెస్ కూడా ప్రారంభించాలి. ఎందుకంటే ఒక దశ దాటిన తర్వాత, విద్యార్థి దశ దాటిన తర్వాత ఎంత సంపాదిస్తున్నాం అనేది ముఖ్యం. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల వరకు విద్యార్థి దశ, ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు. తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు దాటాక ఓటకు వస్తుంది. ఇరవై ఒకటి దాటిన తర్వాత సమాజంలో పౌరుడిగా వస్తాడు. తర్వాత మళ్ళీ వాడు పెరిగి పెద్ద అయిన తర్వాత వాడికి ఒక మళ్ళీ ఒక కుటుంబం, మళ్ళీ వాడికి పెళ్లి, పిల్లలు, బాధ్యతలు, అంటే ఇది ఒక సైకిల్. ఇది తప్పనిసరిగా ఎంత చదువు చదివినా అల్టిమేట్ గా ఆ కుటుంబాన్ని పోషించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఆ చదువు వల్ల వాడికి వచ్చాయా లేదనేది ముఖ్యం. ఏం చదివామనేది కాదు ముఖ్యం. స్వామి కూడా నేను ఎంపీపీ అయినప్పటికీ ఆయన డిగ్రీ లెక్చరర్గా ఆయన వెళ్ళేటప్పుడు సర్వీస్ కమిషన్కి వెళ్ళాడు. ఈయన నా దగ్గరికి వచ్చాడు ఆ రోజు, సార్ ఎవరికైనా డబ్బులు ఇచ్చేస్తాను చూడండి సార్, ఎవరికి ఇస్తాం ఆయన. ఆ రోజు కూడా చాలా మంది స్వామి లాంటి వాళ్ళు అనేక మంది నా దగ్గరికి వచ్చేవాళ్ళు. వచ్చి సార్ ఎవరికైనా ఇచ్చేద్దాం డబ్బులు చూడండి సార్, నాకు ఉద్యోగం కావాలి. ఎవరికైనా డబ్బులు ఇవ్వక్కర్లేదా, నీ పని నువ్వు చేయి, నువ్వు బాగా చదువుకో, నీకే వస్తుందని చెప్పా. ఈరోజు డిగ్రీ కాలేజ్ లెక్చర్ అయ్యాడు. బహుశా ఈ జీతం కూడా ఏ లక్ష రూపాయలు లక్షన్నర ఉండి ఉంటుంది. ఎంత ఉంది స్వామి? రెండు లక్షలు ఉంది ఇప్పుడు. అంటే చాలా మంది నేను చాలా మంది డిస్క్రై అప్పుడు వీళ్ళు చాలా మంది ఫీల్ అయ్యేవాళ్ళు, సార్ దగ్గరికి వెళ్తే మమ్మల్ని ఏంటి అవేం ఉండవు, ఎవరు చెప్పాడు మీరు చదువుకోండి అనేస్తాడు, ఇది పని చేయడానికి ఇష్టం లేదేమో, లేకపోతే ఇంక నేను చెప్పింది నేను తక్కువ అలా తింటాడు ఎక్కువ కొట్టాను అనుకుంటున్నాడేమో అని ఒక నెగిటివ్ థింకింగ్స్. ఎందుకంటే మనిషిలో ఉండేటటువంటిది పాజిటివ్ థింకింగ్ తక్కువ, నెగిటివ్ థింకింగ్ ఎక్కువ. వాళ్ళందరికీ అర్థమయ్యేటప్పుడు నేనేమిటో అర్థమయ్యేటప్పటికి ఒక పది పదిహేను సంవత్సరాలు పట్టింది. ఓకే ఈ తత్వం ఇది. అలాగే మన నియోజకవర్గంలో కూడా మండలంలో ముందు తెలిసింది, తర్వాత నేనేమిటో అర్థం చేసుకుంటుంది మీకు కూడా ఇక్కడ పది సంవత్సరాలు పట్టింది. అంటే ఎప్పుడూ కూడా ఎడ్యుకేషన్ని ప్రోత్సహించాలి, ఒక పద్ధతి మీద ఉండాలి, ఒక డిసిప్లైన్ ఉండాలి. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ రావాలంటే క్వాలిటీ ఆఫ్ పీపుల్ రావాలి తప్ప మనం ఏదో చేసుకొని వెళ్ళడం వల్ల ఇది కరెక్ట్ అయితే కాదు అనేది నా అభిప్రాయం. ఆ సిద్ధాంతానికి ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటాను. ఎందుకంటే కరప్షన్ని ఏ దశలో కూడా మనం ఎంకరేజ్ చేయకూడదు. ఇది కాదు, దానివల్ల ఏంటంటే చెద ఒక ఇంటికి చెదబడితే ఎట్లయితే మన ఇంట్లో ఉన్న తలుపులు గుర్తీలు అన్ని తినేస్తుందో, ఈ ఈ కరప్షన్ అనేటటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటిది, మన జీవితాల్ని నాశనం చేసేటటువంటి పరిస్థితికి వచ్చేస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు స్వామి గారి ఆధ్వర్యంలో తప్పనిసరిగా ఆయన కూడా ఒక డిసిప్లైన్ పర్సన్, ఎక్కడ వేసినా అక్కడికి వెళ్ళాడు, అనేక రకాలుగా డిపార్ట్మెంట్లో ఇబ్బందులు పడ్డాడు. అయినా సరే ఆయన తన పట్టుదల తన డిసిప్లైన్ మీద నడిపిస్తా ఉన్నాడు. అలానే ఇందాక మా వసంతలక్ష్మి మాట్లాడుతూ ఇరవై తొమ్మిది ముఖ్యమంత్రి అన్నది అంటే నాకు ఉన్న ఉద్యోగం కూడా తీసేయనట్టుంది. కాబట్టి ముందు ఈ ఉద్యోగం చేసుకుందాం, ఆ తర్వాత ఆ ఉద్యోగం సంగతి. ప్రజలు ఇచ్చింది డైరెక్ట్గా ఉంది, ముందు ఈ ఉద్యోగం చేసుకుంటే ఆ తర్వాత మిగిలిన ఉద్యోగాలన్నీ తప్పనిసరిగా ప్రజలు ఎంతో ఆశతో నమ్మకంతో నన్ను ఈ స్థాయిలో కూర్చోబెట్టారు. బహుశా గడచిన యాభై అరవై సంవత్సరాల చరిత్రలో లేనటువంటి ఒక రికార్డును సృష్టించి ముప్పై ఐదు వేల మెజారిటీతో ఆంధ్ర నియోజకవర్గంలో ఇచ్చారనంటే ప్రజలు నా పైన ఉన్నటువంటి నమ్మకం. నాకు కూడా అదే నిద్రపడడం లేదు. మీరు పడుకుంటున్నారేమో, నేను పడుకున్నా నాకు నిద్రపడ్డం. ఏం చేస్తే నేను వాళ్ళ ఆశల్ని వాళ్ళ ఆలోచనల్ని నెరవేర్చగలను అనేటటువంటి ఒక తాపత్రయం నన్ను వెంటాడుతూ ఉంది. అలాగే ఎక్స్పెక్టేషన్స్ ప్రజలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగాలు ఉద్యోగాలు అని అడుగుతున్నారు. నాతో పాటుగా రాత్రి పగలు కష్టపడి నాతో పాటుగా జైలుకి వచ్చినవాడు నన్ను ఉద్యోగం అడుగుతున్నాడు, నాతో పాటుగా తిరిగినవాడు జైలుకి వచ్చిన వాడు కూడా పాపం ఉద్యోగాలు అని అడుగుతున్నారు. ఇదన్నీ వాళ్ళ తప్పు కాదు, ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు రేపు అధికారంలోకి వస్తే నాకేదో మంచి జరుగుతుందన్న ఒక ఆలోచనతో పాటుగా పార్టీ జెండాని కూడా పట్టుకొని తిరిగినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అండగా నిలబడాలనేటటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాను. అయినా సరే అందుకే నేను ఇప్పటికే చాలా మంది పారిశ్రామికవేత్తలను కలుస్తున్నాను. మన ఆంధ్ర షుగర్ ఫ్యాక్టరీని ఏదైతే ఉందో దాన్ని ఇమీడియట్ గా డిస్మాండిల్ చేయమని కూడా నేను గవర్నమెంట్ పెట్టాను. ఎవరైనా మంచి పారిశ్రామికవేత్తలు వస్తే, ఎందుకంటే నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది. భోగాపురం ఎయిర్పోర్ట్ రెండు సంవత్సరాల్లో పూర్తవుతుంది. భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తే మనకి ఎక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి నలభై ఐదు నిమిషాల గంట పాటు జర్నీ. లేదు ఇప్పుడు మూలపేటలో మన పోర్ట్ వస్తుంది. ఎక్కడి నుంచి పోర్ట్ సీ పోర్ట్ కనెక్టివిటీ కూడా మనకి యాభై కిలోమీటర్లు, అంటే ఎటు చూసిన హైవే తొమ్మిది కిలోమీటర్లు నియరెస్ట్ కనెక్టివిటీతో ఉంటున్నాం. దాన్ని కూడా అందుకనే నేషనల్ హైవే రోడ్డుగా మార్చాలని ఆల్రెడీ ఢిల్లీ పంపించాను, వర్కౌట్ చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో అలికాంబత్రి రోడ్డు కానీ సిఎస్పి రోడ్డు కానీ నేషనల్ హైవేకి అప్పచెప్పి నాలుగు లైన్ల రహదారిని ఇమ్మీడియట్ గా విత్ ఇన్ టూ ఇయర్స్ లోనే ప్రారంభించాలని ఒక లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాను. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది వస్తే ఆటోమేటిక్ గా పారిశ్రామికవేత్తలు వస్తారు. అలానే ఎలక్ట్రికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెంచాలని, సబ్స్టేషన్స్ కూడా already two thirty K V substation ని మన వెన్నెలవలసలో పెట్టడానికి ఆ రోజు నేనున్నప్పుడే పదిహేను ఎకరాలు కేటాయించాను. గత ప్రభుత్వం విస్మరించారు. మళ్ళీ ఇప్పుడు దాన్ని మంజూరు చేయబోతా ఉన్నాను. ఒక పదిహేను రోజులు ఆర్డర్స్ తీసుకొచ్చే దాన్ని కూడా ప్రారంభించుకుంటాం. అంటే టీచర్స్ హైలీ క్వాలిఫైడ్ లెక్చరర్స్ వాళ్ళు, టీచర్స్ వాళ్ళు వాళ్ళు చదివిన చదువు తర్వాత వాళ్ళకి అనేక పరీక్షలు పెట్టి అందులో ఉత్తీర్ణతలైనటువంటి వాళ్ళని, హై క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి లెక్చరర్స్ గా టీచర్స్ గా నియమిస్తున్నాం. వాళ్ళకి మళ్ళీ మర్చిపోతారేమో అని ఎప్పటికప్పుడు అనేక విషయాల మీద శిక్షణలు ఇస్తుంటారు. మధ్యలో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ మెథడాలజీ మీద ఇస్తారు, టీచింగ్ ప్లాన్స్ మీద ఇస్తారు, టీచింగ్ లెర్నింగ్స్ మీద ఇస్తారు, టీచింగ్ టీచింగ్ మోడ్స్ మీద ఇస్తారు, అనేక రకాలైనటువంటిది కరికులం మీద ఇస్తారు. వాళ్ళకి ఎప్పటికప్పుడు అప్డేటెడ్ గా శిక్షణ పొందుతారు. శిక్షణ పొంది వాళ్ళు మళ్ళీ పిల్లలకి టీచ్ చేస్తారు. ప్రైవేట్ స్కూల్లో పనిచేసే సిబ్బందికి ఏ శిక్షణ ఉంటుందండి? ఏ క్వాలిఫికేషన్తో ఉంటుందండి? వాళ్ళ కరికులం ఏదండి? అందుకనే ఈరోజు పిల్లలు కూడా అందరూ తల్లిదండ్రులు మారాలి ముందు. మా పిల్లల్ని పక్కింటోడు ఎవడు పక్కింటోడు అనుకుంటే నీకు వచ్చిన నష్టం ఏంటి? డాక్టర్ మంచోడే ఉండాలి తప్ప గవర్నమెంట్ డాక్టర్ అయితే వాడు మంచి డాక్టర్ కాదా? ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఏమైనా సెపరేట్గా ఆడు అక్కడ ఆ పెట్టేది ఆ ఆక్సిజన్ సిలిండరే, ఇక్కడ పెట్టేది ఆ ఆక్సిజన్ సిలిండరే, అక్కడ ఇచ్చేది ఆ సూది మందే, ఇక్కడ ఇచ్చేది ఆ సూది మందే. డాక్టర్ ఉన్నాడా లేదని చూసుకోవాలి తప్ప కానీ డాక్టర్ ఉన్నాడు అనుకునేటప్పుడు we must prefer government hospitals. ఈరోజు మన చేతులతో మన వ్యవస్థను మనమే నాశనం చేసుకుంటున్నాం. ఓ పక్కన ఈ పిల్లలందరూ రేపు చదువుకుంటారు, బాగా పైకి వస్తారు, రేపు వాళ్ళకి ఉద్యోగాలు కావాలి. మన పిల్లల్ని మనం ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించకపోతే, పాఠశాలల్లో తర్వాత స్ట్రెంత్ పడిపోతే మరి రేపు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఎలా వస్తుంది? ఏ రకంగా ఉద్యోగాలు వస్తాయి?
వాళ్ళకి ఉద్యోగాలు రావాలని అంటే పిల్లల సంఖ్య స్కూళ్ళ నుంచి ప్రాథమిక స్థాయి నుంచి పీజీ వరకు కూడా ప్రభుత్వ స్థలా కళాశాలల్లో ప్రభుత్వ స్కూల్స్లో సంఖ్య ఉన్నప్పుడే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఈ చిన్న లాజిక్ని మనం మర్చిపోతున్నాం. మా పిల్లలకి ఉద్యోగాలు రావడం లేదండి, ఎలాగొస్తాయి? ఇది మనం అందుకనే నేను పిల్లలకి చెప్పేది ఒకటే, ఏ ఈ రోజున మనం ఏం చదువుకున్నాం అనేది ముఖ్యం కాదు, ఎంత చదువుకున్నాం అనేది ముఖ్యం కాదు. రేపు నువ్వు సమాజంలోకి అడుగు పెట్టిన తర్వాత నీ జీవన విధానానికి నీ సంపాదన శక్తి పెరిగిందా లేదనేది ముఖ్యం. అటువంటి చదువుకు మీరందరూ కూడా అలవాటు పడాలి. ఈరోజు ఇక్కడ ఇందాకే చెప్పారు మ్యాథ్స్ గారు, బీకామ్ బీకామ్ చేసిన తర్వాత ఇక్కడ టాలీ కోర్స్ కూడా మేము సర్టిఫికేట్ చేస్తున్నాం. ఇది వాస్తవం, అది ఉండాలి. బీకామ్ చేసి టాలీ కోర్స్ చేస్తే శ్రీనివాసరావే తన దగ్గర ఇంకొక ఇద్దరు పెట్టుకుంటాడు అకౌంటెంట్గా. అవసరం. ఈ భారతదేశంలో అకౌంటెంట్గా ఐదు లక్షల మంది అవసరం. ఐదు లక్షలు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఒక సీన్కే ప్రాక్టీస్ ఎక్కువైపోయింది, ఓవర్లోడ్ అయిపోయింది, ఇంకొకరు కావాలి. లేదంటే ఆయన కూడా ఇంకో పది మందిని పెట్టుకొని విస్తరిస్తాడు. అయితే ఆ పది మందిని వాళ్ళు క్వాలిఫైడ్, ఆ టెక్నికల్గా వాళ్ళు తెలిసిన వాళ్ళు కావాలి. కాబట్టి ఇదంతా ఏంటంటే ఒక సర్కిల్. ఇది తల్లిదండ్రుల ఆలోచనలు మారాలి, పిల్లల్ని కూడా ఆ దిశగా మనం నడిపించాలి. మనం కూడా ప్రతిదీ నేర్చుకోవాలి, నేర్చుకొని తల్లిదండ్రులు చెప్పాలి. ఈరోజు మరి మన ప్రిన్సిపాల్ గారు ఇక్కడ ఉండి అన్ని చేస్తా ఉన్నాడు. తప్పనిసరిగా మా స్వామి గారికి నేను పూర్తి అండదండలు ఇస్తా. ఎడ్యుకేషన్ అంటే నాకు ప్రాణం. నేను చదువుకున్న రోజు నుంచి కూడా చదువుకున్న వాళ్ళు రాజకీయాలకు రావాలనే లక్ష్యంతో నేను వచ్చా. ఆ లక్ష్యం నెరవేరాలంటే రాజకీయాలకు రావడం నా లక్ష్యం కాదు. నేను వచ్చిన లక్ష్యం సమాజంలో మంచి చదువులకి మంచి దానికి నేను అండగా నిలబడాలనేటటువంటి నా లక్ష్యం. తప్పనిసరిగా ఆ లక్ష్యానికి నేను ఎప్పుడూ కూడా మీకు అండగా ఉంటానని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు మళ్ళొకసారి ఐదు కంప్యూటర్లు ఇచ్చినటువంటి మన బుడుమూరు శ్రీనివాసరావు గారికి నేను ఆయన వితరణ చేసిన ఆయనకి మరొకసారి మనందరి తరఫున కూడా అభినందన ఇస్తూ, రేపు రాబోయే రోజుల్లో యాభై కంప్యూటర్లు ఇచ్చే స్థాయికి ఆయన రావాలని ఆ భగవంతుణ్ణి ఆయనకి ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.